క్రీస్తు యేసు రక్తం ప్రతి పాపములోంచి కూడా విమోచన కలుగు చేస్తుంది. పాపం పోవటం కోసం, వారి శాప దోషాన్ని తొలగించుకోవటం కోసం ఈ రోజున అనేక మంది అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్నో ప్రయత్నాలు పాపం పోవటం కోసం ఈ రోజున ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారి పాపములు పోగొట్టుకోవటం కోసం దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. పిల్లలు గమనించాల్సినటువంటి విషయం, ఈ రోజున ఒక వ్యక్తి జీవితంలో పాపం పోవాలి అంటే చేసేటువంటి దాన ధర్మాల వల్ల కలిగేటువంటిది ఏది కూడా పాపాన్ని తొలగించలేదు. అందుకని మన వాళ్ళకు ఒక విశ్వాసం ఉన్నది, పాపం పోవాలి అంటే రక్తం చిందించబడాలి. అందుకని ఆ రక్తం చిందించబడటం కోసం కోళ్ళ యొక్క రక్తాన్ని చిందిస్తూ ఉన్నారు, మేకల యొక్క రక్తాన్ని చిందిస్తూ ఉన్నారు. అవేమీ కూడా వాటి యొక్క రక్తము ద్వారా పాపము అనేటువంటి తొలగించబడదు. దేవుని వాక్యాన్ని బట్టి చెప్తూ ఉన్నా, పాపం పోవాలి అంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. హల్లెలూయా. మీరేం చేయాల్సినటువంటి అవసరత లేదు. మనం యేసు ప్రభుని అంగీకరిస్తే, యేసు ప్రభు యొక్క వాక్యాన్ని హృదయంలోనికి చేర్చుకుంటే, ఆ హృదయంలోనికి చేర్చుకున్నటువంటి వాక్యము ద్వారా మనమందరము కూడా, మీరందరూ కూడా వెలిగించబడతారు.